Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీలో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది ఆస్ట్రాలజీ.
సార్.
న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి న్యూమరాలజీ ఉపయోగపడుతుంది. అలా నేను చేయి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా న్యూమరాలజీ చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పి చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, న్యూమరాలజీ చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను మూడు సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా న్యూమరాలజీ అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రెడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రెడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రెడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రెడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రెడిక్షన్ ఇవ్వలేక, ప్రెడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే అని వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ ప్రా ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన P C O D problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి. వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా. మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా. అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రిడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రిడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవడం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవడం వల్ల మంచి హెల్ప్ జరగడం జరుగుతుంది.
ఉమా అనే పేరు ఉన్న వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి సార్?
మీరు చూడండి అమ్మ, ఉమా అనేటువంటి పేరు వాళ్ళు ఇక్కడ యుఎంఏ మూడు అక్షరాలు.
ఓకే,
మూడు అక్షరాలు కాబట్టి గురువు నంబరు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ ఉమా వాళ్ళకి ఈ మూడు అక్షరాలు కాబట్టి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ వస్తున్నాయి, అంతా కూడా చక్కగా బాగా ఉంటుంది. వీళ్ళకి కూడా ఫ్యామిలీ లైఫ్ దెబ్బతింటుంది.
ఓకే,
ఇప్పుడు మగవాళ్ళు కూడా ఉమామహేశ్వరరావు ఉన్నా ఉమా అని పిలిపించుకుంటున్నారు, ఆడవాళ్ళు కూడా ఉమా అని పిలిపించుకుంటున్నారు. ఇక్కడ ఏదేమైనా కానీ ఈ పేరులో ఒక సిస్టంలో పదకొండో నెంబర్ ఉంది. ఆ పదకొండో నెంబరు ఊరు నూనె ఇబ్బంది అంటే అప్ అండ్ డౌన్స్ లైఫ్ ఇస్తుంది.
ఓకే,
డిసీజెస్ కూడా ఇస్తుంది,
వ్యాధులు,
మాట ముందు జలుబు చేసిందని, మాట ముందు అలా అలా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఇస్తుంది, అలా ఇస్తూ ఉంటుంది. ప్లస్ ఫ్యామిలీ లైఫ్ని పర్టికులర్గా డిస్టర్బ్ చేస్తుంది. ఇక్కడ ఉమా అనేటువంటి పేరులో ఒక సిస్టంలో రెండు ఉంది, ఇంకో సిస్టంలో ఎనిమిది ఉంది. ఈ two eight combination the worst number in the world అన్నాడు. ఈ టూ ఎయిట్ కాంబినేషన్ అస్సలు మంచిది కాదు.
మంచిది కాదు.
వాళ్ళకి అద్భుతమైన మ్యా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఉద్యోగంలో బాగా రాణిస్తారు, వ్యాపారంలో బాగా రాణిస్తారు, అంటే అన్ని విధాలా బాగానే ఉంటుంది. ఓన్లీ పర్టికులర్గా family life, family life are పిల్లలు అలా అలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేటువంటి నంబర్ అనమాట ఈ ఉమా అనేటువంటి నంబర్. ఇంకో సిస్టంలో పదిహేనో నంబర్ ఉంది. వీళ్ళ మాట తీరు కానీ వీళ్ళ చలాకితనం కానీ అన్నీ కూడా బాగుంటాయి. అంటే ఈ పదిహేనో నంబర్ యొక్క చలాకితనం, వీళ్ళ మాట తీరు చూసి వీళ్ళకున్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా మనకు కనిపించవు. కానీ వాళ్ళు సపరేట్గా ఫ్యామిలీ విషయంలో చాలా సఫర్ అవుతూ ఉంటారు, చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే ఆ ఉమా అనేటువంటి పేరుని ఒక ఐదు అక్షరాలు వచ్చేటట్టుగా, అంటే బుధుడికి సంబంధించిన నంబర్లో ఒక ఐదు అక్షరాలు వచ్చేటట్టుగా ఒక చక్కటి కరెక్షన్ చేసుకోగలిగితే, అలానే యూ పక్కన కనుక ఓ పెట్టుకోగలిగితే, ఓ పెట్టినా ఉమానే వస్తుంది కదా, యుఓ, ఉమాలో ఓ సైలెంట్ అయ్యి ఓ పెట్టుకుంటే, నేను చాలామందిని చూశానమ్మా, రెండో లెటర్ ఓ వస్తే మోడీ గారికి రెండో లెటర్ ఓ, సోనియా గాంధీకి ఓ, అలానే Kohli, Rohit Sharma, Horlicks, Boost, Complan, Vodafone, Nokia phone, Ford car, second letter O ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ ఫేమ్ అవుతున్నారు.
ఓకే.
నేను అనేది ఏంటంటే ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇలా సెకండ్ లెటర్ O పెట్టుకోవడానికి వీలయ్యేటువంటి వాళ్ళందరూ అలా పెట్టుకుంటే, ఇప్పుడు సోహన్ అని పెట్టుకున్నాం అనుకో, శోభన్ బాబు, ఇలా శోభ, ఇలా ఉంటాయి కదా.
ఓకే.
ఇలా ఏదన్నా పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా రెండో లెటర్లో కనుక ఓ కనుక లెటర్ చేర్చుకొని కనుక పెట్టుకుంటే వాళ్ళు మంచి ఇంటర్నేషనల్ ఫేమ్ అవుతారు, జీవితంలో మంచి స్థితికి రావడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది.
అవును.
ఇక్కడ న్యూమరాలజీ అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే అమ్మా, ఇన్ని విధాలా చూసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్, దానికి తగ్గ పేరు, ఏ లెటర్స్ ఉండాలి, స్టార్టింగ్ లెటర్స్ ఏమి ఉండాలి, రెండో లెటర్ ఏమి ఉండాలి, చివరి లెటర్స్ ఏమి ఉండాలి, ఇలా ఆలోచించాలి.
పేరు. అవును. లెటర్స్ కూడా మెయిన్.
అంతేగాని ఏదో పేరు తెచ్చావు కదా, ఉమా తెచ్చావు కదా అని ఒక ఏ కలుపుకో, ఒక ఏం కలుపుకో కాదు. డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఒక నంబర్ని ఫిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉంటే ఒకటిలో వచ్చేటువంటి నంబర్లలో పెట్టుకోవాలని ఫిక్స్ చేయాలి. అప్పుడు కలిపేటప్పుడు ఎలాంటి లెటర్లు పడితే అలాంటి లెటర్లు కలపకుండా ఈ ఇంకా క్లిక్ అయ్యేటువంటి లెటర్స్ ఏమున్నాయో చూసుకొని అవి కలపాలి.
ఓకే.
అది కూడా ఏ ప్లేస్లో కలిపితే బాగుంటాయో చూడాలి.
అవును.
అలా చూసి ఇంత చేస్తేనే మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా.
మంచి రిజల్ట్. అవును.
ఊరిని ఎవరో వచ్చారు కదా అని చెప్పి ఆయన ఎవరో సురేష్ అనే పేరంట, ఇక్కడెక్కడో ఒక పెద్ద ఆఫీసర్ అంట, ఆయన పేరు మార్చడమే కాకుండా పేరు ఇంటి ముందు అంటించమన్నా అంట, సౌ సురేష్ అని పెట్టాడంట.
<giggles>
ఎదురేవాడు వచ్చేవాడు వచ్చి సురేష్ ఉన్నాడా అని చెప్పి పలకరిస్తున్నారంట.
<chuckles> ఓకే.
అలా వాళ్ళకి ఫీల్ అయిపోతారు కదా, ఒక పెద్ద ఆఫీసరు అలా ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
ఒక అమ్మాయి అయితే నా దగ్గరికి వచ్చి ఆ డాక్టర్ గారి పేరు ఏందండి, రామేష్ ఉందండి, అలా అలా పెట్టకూడదు అనమాట.
ఓకే.
అంటే అక్కడ వైబ్రేషన్ దెబ్బతినకూడదు, పిలిచే పేరు వైబ్రేషన్ దెబ్బతినకుండా చక్కగా అక్కడ సైలెంట్ అయ్యేటువంటి పేర్లు పెట్టుకొని అక్షరాలు పెట్టుకొని మంచి నంబర్ ఇవ్వగలగాలి.
పేరు. అవును.
అలా ఇవ్వాలంటే వీళ్ళకి వీళ్ళు ఎంత ఒక నిమిషంలో చేస్తారు. అసలు చెప్పుల్లో కాళ్ళు వదలక ముందే పేరు కరెక్షన్ కూడా అయిపోయింది.
ఓకే.
నా వల్ల కాదు అది. నేనైతే వచ్చానంటే ఒక గంట అరగంట ఎంతో టైం తీసుకొని ఆ నంబర్ బట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అన్నీ చూసి, అందుకని నా దగ్గరికి వస్తే ఆలస్యం అవుతుంది, వెయిట్ చేయాలి. వెయిట్ చేయగలిగిన వాళ్ళు ఇక్కడ కాస్త జీవితంలో కొంచెం వెయిట్ చేశారంటే జీవితంలో సక్సెస్ ఉంటుంది.
ఫ్యూచర్‌లో బావుంది.
ఇక్కడ ఊరిని హడావుడికి వెళ్ళిపోదాం అనుకుంటే హడావుడి పనులు ఎప్పుడు హడావుడిగానే ఉంటాయమ్మా, అవి రిజల్ట్స్ ఇవ్వవు.
అవును. రిజల్ట్.
దానివల్ల తీసుకొని కూడా ఉపయోగం ఉండదు అనమాట. ఇక్కడ మేము పేరు మార్చడం, ఆ పేరుని ఎలా రాయాలో మళ్ళీ మేమే నేర్పించుకోవటం, మళ్ళీ వాళ్ళ చేత నే రాయించడం, స్ట్రోక్స్ ఎలా రాయాలి, పైకి రాయాలి, కిందకి రాయాలి, అన్నీ కూడా అన్నీ అంటే ఒక వర్క్షాప్ లాగా అన్నీ మేమే చేసి అంతా చేసి బయటికి పంపిస్తాం.
ఓకే.
అంతేగాని రాగానే ఏ పెట్టు బి పెట్టు అని ఇచ్చేయం.
ఓకే.
వాట్సాప్లో నువ్వు డబ్బులు ఏం కానీ నీకు పేరు ఇవ్వటం కాదు. అన్ని వర్క్షాప్ ఉంటుంది నాకు. ఆ వర్క్షాప్లో అన్ని పనులు జాగ్రత్తగా చేసి అంతా సక్సెస్ఫుల్ అయ్యేటట్టుగా వాళ్ళని ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో మార్చి, అది రెండు గంటల పట్టిని, మూడు గంటల పట్టిని, ఒక పూట పట్టిని, ఈరోజు ఇక మంది కాదు అనుకొని కలవాలమ్మా.
అవును.
కలిసి ఇంకా పనులు పెట్టుకొని కలవకూడదు.
ఓకే.
ఈరోజు ఎంత ఆలస్యమైనా మన లైఫ్లో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని కలిస్తే మంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. అందుకని దూరం వాళ్ళు కూడా వీడియో కాల్, మామూలు ఫోన్లో కాన్సన్ట్రేషన్ ఉండదు. నేను అనేది అది ఎవరికి ఉండదు, వాళ్ళకి ఉండదు, నీకు ఉండదు, ఎవరికి ఉండదు.
అవును.
అదే వీడియో కాల్ అన్నా అయితే నువ్వు క్వశ్చన్స్ అడుగుతుంటావు కాబట్టి ఒక మనిషి చూస్తుంటాడు కాబట్టి మళ్ళీ ఆన్సర్ చేసేటప్పుడు చక్కగా అలానే ఏదైనా అవసరం అయినప్పుడు చేయి చూసుకోవడానికి, ఫేస్ రీడింగ్ చూసుకొని ఇవన్నీ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి వీడియో కాల్ ద్వారా నాతో మాట్లాడండి.
ఓకే.
నమస్కారం.
నమస్తే.